హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మీకు మా గార్డెన్లో ఉన్న ఒక మెడిసిన్ వాల్యూస్ ఉన్న ఆకుకూరను చూపిస్తాను రండి. ఇదిగోండి ఈ ఆకుకూర. ఇదేంటి తామరాకుల్లా ఉంది అనుకుంటున్నారా? ఎగ్జాక్ట్ అండి, ఇది అలాగే ఉంటుంది. తామరాకులాగే ఇందులో నీటి బొట్టు వేసినా కూడా ఇలా కదులుతూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. చూసారు ఎంత బుషీగా వచ్చిందో. ఇది చామాకండి. చాందుంపలు పెట్టడం కూడా మీకు వీడియోలో చూపించాను కదా. చూసారా, చాందుంపలు అనమాట. ఇదిగోండి చామదుంపలు రెడీ అయిపోతున్నాయి కూడాను. ఇలాగ మంచిగా మనకు ఆకులు వస్తాయి. చాందుంపలు మనం 4 తీసుకొచ్చి పెట్టామంటే మాత్రం చక్కగా పైన ఆకుకూర కూడా ఈ విధంగా వస్తుంది. దీన్ని ఆకుకూరగా వాడాలి, తినాలి అండి. గాల్ బ్లాడర్ని క్లీన్ చేసే గుణం ఉందట దీనిలోనైతే మాత్రం. ఒకసారి చామాకు రెసిపీస్ అని మీరు యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ సెర్చ్ చేయండి, మంచిగా వస్తాయి. చాలా చాలా మెడిసిన్ వాల్యూస్ ఉన్న ఆకుకూర. ప్లస్ కింద మనకు దుంపలు పెరుగుతాయి, పైన ఆకుకూర కూడా పెరుగుద్ది. మంచిగా మనం రెండింటిని ఎంజాయ్ చేయొచ్చు. కాబట్టి కంపల్సరీగా మన గార్డెన్లో ఇలాంటివి పెంచుకుందాం, హెల్తీగా ఆహారాన్ని తీసుకుందాం. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుందాం.